నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎవరు గెలుస్తారు? ఓవైపు Congress పార్టీ అధికారంలోకి వస్తుందా, బీజేపీ అధికారంలోకి వస్తుందా, కూటములు ఇండియా కూటమి ఒకవైపు, ఎన్డీఏ కూటమి ఒకవైపు, ఇట్లా ప్రధానంగా చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే దాదాపుగా దేశవ్యాప్తంగా ఐదు ఫేసులు ఎన్నికలు ముగిశాయి. ఏడు ఫేసుల్లో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ఐదు ఫేసులు ఎన్నికలు ముగిసినటువంటి నేపథ్యంలో ఇవాళ అందరి దృష్టి ఆరు ఏడు దశల్లో జరిగిపోయేటువంటి ఎన్నికల మీదే అందరి దృష్టి ప్రధానంగా ఉంది. సో ఇక ఆరు ఏడు దశ ఎన్నికలు ఇంకా మిగిలే ఉన్నాయి. ఈ రెండు దశల్లో కూడా ప్రచారాన్ని పెద్ద ఎత్తున ఓవైపు బీజేపీ, మరోవైపు Congress నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ ఈ రెండు ఫేసుల మీదే Congress ఫేట్ డిసైడ్ కాబోతున్న చర్చలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఈ ప్రచారాన్ని కూడా Congress పార్టీ భారీగా ఈ రెండు ఫేసుల్లో ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు అత్యంత స్పష్టంగా అక్కడ తిరుగుతున్నటువంటి Congress పార్టీ నాయకులందరూ కూడా ప్రియాంక గాంధీ ఒకటే చెప్తారు, అండర్ కరెంట్ ప్రధానంగా మోదీ వ్యతిరేక గాలి ఈ రాష్ట్రాల్లో ఉందంటూ కూడా ఆమె చెప్తూ సంచలనం రేపారు. సో వాస్తవానికి కూడా Congress భారీ ప్లాన్ చేసినట్టుగా సమాచారం ఉంది. ఢిల్లీ, హర్యానా, హిమాచల్, పంజాబ్లో Congress కు చాలా ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. ఈసారి ఈ రాష్ట్రాల్లో Congress కు అత్యంత మెరుగైనటువంటి ఫలితాలు రాబోతుందని కూడా పార్టీ ఇప్పటికే అంచనా వేసింది. మోడీ వ్యతిరేక గాలి కూడా బీభత్సంగా రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేపథ్యం. ఈ నాలుగు రాష్ట్రాల్లో పంజాబ్ మినహా మిగిలినటువంటి మూడు స్థానాల్లో కూడా పోటీ బీజేపీ ఇండియా కూటమి మధ్య తీవ్ర స్థాయిలో నెలకొన్నటువంటి నేపథ్యంలో హర్యానా, హిమాచల్లో బీజేపీ Congress ల మధ్య ప్రత్యక్ష పోటీ నెలకొన్నటువంటి నేపథ్యం. ఈ నాలుగు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి చండీగఢ్లో మొత్తం ముప్పై ఐదు సీట్లు ఉన్నాయి. గతంలో వాటిలో ఇరవై నాలుగు సీట్లు బీజేపీకి దక్కగా రెండు సీట్లు ఎన్డీఏలో భాగమైనటువంటి అకాలీదళకి దక్కాయి. అయితే Congress కు ఎనిమిది సీట్లు, ఆప్కు ఒక సీటు వచ్చినటువంటి నేపథ్యం. ఈసారి ఇక్కడ Congress మెరుగైనటువంటి ఫలితాలు సాధించబోతుందంటూ కూడా పార్టీ ఇప్పటికే అంచనా వేస్తుంది, భావిస్తుంది. అందుకే ఆ రాష్ట్రాల్లో పార్టీ ప్రచారాన్ని ముమ్మరం చేసింది. ఇప్పటికే చాలా మంది ఇన్ఛార్జీల్ని అక్కడ ప్రకటించింది. అక్కడే తిష్ట వేశారు అగ్రనేతలందరూ కూడా. ఇక ఢిల్లీలోని ఏడు స్థానాల్లో Congress ఆప్తో కలిసి పోటీకి దిగింది. దీంతో Congress ఆప్ నేతలు ప్రచారాన్ని పెద్ద ఎత్తున ముమ్మరం చేశారు. వాస్తవానికి కూడా ప్రచార అస్త్రాలు కూడా కొంత ప్రత్యేకంగా ఈ ఫేజుల కోసం సిద్ధం చేసుకున్నారు. ఈసారి చీపురు గుర్తు బటన్ నొక్కి కేజ్రీవాల్కి ఓటు వేస్తారంటూ కూడా రాహుల్ గాంధీ చేసినటువంటి స్టేట్మెంట్స్ పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారింది. ఢిల్లీలోని మొత్తం ఏడు స్థానాల్లో మోదీ ప్రభుత్వ హ్యాట్రిక్ ను అడ్డుకునేందుకు ఆరు పార్టీలు కలిసి పోరాటం చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ రెండు దశల ఎన్నికల ప్రచారంలో Congress ఇప్పటికే ద్రవ్యోల్బణం, నిరుద్యోగులతో పాటుగా రైతుల సమస్యలు, అగ్నివీర్ అంశాలపైన ఇవాళ దృష్టి పెడుతున్నట్టుగా సమాచారం అయితే ఉంది. పెద్ద ఎత్తున వాటినే ఫోకస్ చేస్తూ కొంత ప్రచారంలో ముందడుగు వేస్తుంది. ఇక హర్యానాలో పొత్తులో భాగంగా Congress కురుక్షేత్ర సీట్ను ఆప్కి ఇచ్చింది. రాష్ట్రంలో జరిగే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఇక్కడ అత్యధిక స్థానాలను కూడా కైవసం చేసుకోవడం ద్వారా గట్టిగా పునాదిని ఏర్పరచుకోవాలని కూడా ఇప్పటికే Congress వ్యూహరచన చేస్తోంది. హర్యానాలో Congress జోరుగా ర్యాలీలు నిర్వహిస్తోంది. తాజాగా రాహుల్ గాంధీ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మహేంద్రగఢ్, పంచ్కుల, సోనీపట్లలో కూడా మూడు ర్యాలీల్లో పాల్గొని పెద్ద ఎత్తున భారీ విశేష స్పందన అక్కడి నుంచి వచ్చింది. జనాలు నీరాజనాలు పలుకుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఇప్పటికే ప్రియాంక గాంధీ ఒకటే చెప్తున్నారు, అండర్ కరెంట్ ఖచ్చితంగా ఉంది, సైలెంట్ వేవ్ ఉంది, మోడీ వ్యతిరేక హవా నడుస్తోంది దేశమంతా, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉంది. ఇక్కడే కొంత కీ ఫైట్గా మారబోతుంది ఈ నాలుగు రాష్ట్రాల్లో. ఖచ్చితంగా కూడా ఇక్కడ వచ్చే రిజల్ట్స్తో Congress పార్టీ ఇండియా కూటమి ఫేట్ మారబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీజేపీ వ్యతిరేక గాలి అది ఖచ్చితంగా ఈ రెండు ఫేజ్ల మీద స్పష్టంగా ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా కనిపించే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఏడు దశల పోలింగ్ తర్వాత నాలుగును ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ కూడా అందరూ ఎదురు చూస్తున్నారు. ప్రజలందరూ కూడా ఓవైపు పోటీ చేస్తున్నటువంటి కూటమి నేతలైనా పార్టీ అధినేతలైనా అత్యంత ఉత్కంఠగా కొంత నరాలు తెగే టెన్షన్లో ఉన్నట్టుగా, ఆందోళనకరంగా ఉన్నట్టుగా కొంత తెలుస్తుంది. మొత్తం మీద Congress పార్టీ అత్యంత కాన్ఫిడెన్స్గా ఇప్పటికే ప్రచారాస్త్రాలు సిద్ధం చేసి ఏవైతే ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం, నిత్యావసరాలకు సంబంధించినటువంటి ఇది, మరోవైపు రాజ్యాంగం పరిరక్షణ, ఇట్లా అనేక అంశాలు టార్గెట్ చేస్తూ ఇవాళ ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో రెండు చివరి ఫేస్, లాస్ట్ చివరి ఫేస్లే కొంత Congress ఫేట్ను డిసైడ్ చేయబోతుందని మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.